Sir sir Srinivas sir
Shri Chittibhotla Srinivasa Bharadwaj Kishore గారు నాద ఈ బిరుదుతో కాటేపల్లి లక్ష్మీ నరసింహమూర్తి గారు రచించారు. వారు ఈ బిరుదును వారికి ఇస్తున్నారు. నాదకేళీ రసధి ఇది సమర్పించవలసిందిగా కోరుతున్నాను.
Srinivas sir
ఇప్పుడు కిభశ్రీ గారి సిస్టర్స్ వారిని సత్కరిస్తారు. రండమ్మ. యామిని గారు, జ్యోతి గారు వారి సిస్టర్స్, వారిని కూడా ఒక నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
madam Srinivas sir sir sir.
పులి శేషయ్య గారి స్మారక సభలో ప్రముఖ రంగస్థల కళాకారులున్న ఈ వేదిక కేవలం సంగీత సాహిత్యాల రంగస్థలాలంటే ఎంతో మక్కువ, ఆసక్తి, కాస్త ప్రవేశం ఉన్న నేను కూడా పంచుకోవడం ఆ జగన్మాత నాకు ప్రసాదించిన అని భావిస్తూ ఆ తల్లికి ఒక ఉత్పలమాలతో నివాళి అర్పిస్తాను. రాజును కాను రాజును కాను కానుకగా రత్నపురాసుల నిన్ను ముంచగన్. రాజును కాను రత్నపురాసుల కా కానుకగా రత్నపురాసుల నిన్ను ముంచగన్. పూజలు చేయలేదెప్పుడు, పూజలు చేయలేదెప్పుడు పొందగ నీ కరుణా కటాక్షమున్. పూజలు చేయలేదెప్పుడు పొందగ నీ కరుణా కటాక్షమున్. ఓ జగదంబ, ఓ జగదంబ, కొలువ ఉన్నత పీఠమమర్చిన మదిన్. ఓ జగదంబ, కొలువ ఉన్నత పీఠమమర్చి నా హృదిన్. రాజిల చేతు పాడుచు సరాగమందున పద్యమొక్కటి, రాజిల చేతు పాడుచు సరాగమందున పద్యమొక్కటి. ఆ ఆ జగదంబకు ప్రణతులు. ఇక్కడ ఇంతమందులు, మరి దానికి నాకు అర్హత ఉందో లేదో ఆ జగన్మాతకే తెలుసు. మరి ఆమె పురోత్పలములని నా మిత్రుడు శ్రీనివాస్ నన్ను రాక తప్పదు అంటే ఇంకా తా- ఇంకా ఆయన మాట కాదనలేక వచ్చాను. ఈ సత్కారానికి వీటికి అర్హత నాకు ఉందో లేదో తెలియదు, కానీ జగన్మాత దీని కింద తీసుకొని ఉన్న వాళ్ళందరికీ, పెద్దలకందరికీ నమస్కారాలు చెప్తూ స్వస్తి.
శ్రీమతి సురేఖ కిషోర్ గారు మన కోసం, వారితో పాటు అమెరికా నుంచి మన కార్యక్రమం కోసం వచ్చారు. వారిని ఈ కార్యక్రమానికి మరింత శోభ తీసుకొచ్చి మనందరినీ ఆనందింపజేస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుతూ చిరు సత్కారం.
కిభశ్రీ గారు, మీ ఇద్దరితోనూ వేషాలు వేయించి నేను కూడా వేస్తాను. ఇంత మంచి కళాకారులు అక్కడ ఉంటే ఇంతవరకు నేను Florida ఒకటే మిస్ అయ్యాను. ఇప్పుడు రాక తప్పదు.
శ్రీనివాస భరద్వాజ కిభశ్రీ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడు కూచి సాయి శంకర్ గారు, నంది అవార్డు గ్రహీత, దత్తపీఠ.